తర్వాత మన జీడిపి 3% పడిపోయింది, ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. అది మోడీ గారి గురించి, మోడీ గారు ఎట్లాగా పిఎం అవుతారు, దాంట్లో దశ దిశ. మోడీ గారు 400 సీట్లలో భువనగిరి ఉండాలా లేదా అనేదే చర్చ. అందులో నేను గతంలో ఏం చేశా, వర్తమానంలో ఏం చేయదలుచుకున్నాను, మీరు ఏం సజెస్ట్ చేస్తారు, సింపుల్ ఫ్యాక్ట్. ఇక మా దశరథ రెడ్డి గారు అంతా చెప్పేశారు. నేను చెప్పాను, ఓ doctor, one of the top leading doctor ఉద్యమంలో వచ్చేటప్పుడు అంటే నేను ఏ పని లేక ఉద్యమానికి రాలే, ఒక టాప్ డాక్టర్గా ఉండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే తెలంగాణ ప్రజల శ్రేయస్సే ముఖ్యం అనుకొని అన్ని వదులుకొని రావడం జరిగింది. అది నెంబర్ వన్. సరే, తెలంగాణ సాధించింది. తెలంగాణ సాధించిన తర్వాత కార్యక్రమం అందరి అనుగ్రహంతో ఎంపీ అయ్యారు. నేను ఎంపీ అయినా కానీ ఎప్పుడు ఒక రోజు కూడా సరిగా నిద్రపోలేదు. ఎప్పుడు ఢిల్లీలో నిజంగా చెప్పాలంటే నాకు ఎయిర్పోర్టు, క్వార్టరు, పార్లమెంట్. జనగామ పట్టణంలో భువనగిరి దిశ దశ గతంలో నేను చేసినటువంటి అభివృద్ధి 9,000 కోట్లతో నవరత్నాలు తీసుకురావడం జరిగింది.
వెనక పెట్టరా,
ఈసారి మోడీ గారు ప్రధానమంత్రి కావడం జరుగుతుంది.
నీ ప్రేమ వస్తుంది.
మీ అందరికీ ఇక్కడ విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, డాక్టర్లు, అడ్వకేట్లు, కుల సంఘాలు, వివిధ సంస్థల నాయకులు అందరూ వచ్చారు. ఈ యొక్క జనగామ నియోజకవర్గంలో భువనగిరి పట్టణంలో భాగంగా నేను ఏం చేయాలి, ఈ ప్రాంతానికి ఏం చేయాలి అనే ఒపీనియన్ తీసుకోవటం జరుగుతుంది. గతంలో నాకు A+ report card ఉంది. ఖచ్చితంగా మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు కాబట్టి వీరి యొక్క సూచనలు తీసుకొని మేనిఫెస్టోలో పొందుపరచడం జరుగుతుంది. మా మీడియా మిత్రులు కూడా సహకరించాలని కోరుతున్నాను.
ఉచితాలపై హాట్ కామెంట్ చేశారు. పార్టీలు ఉచితాలు ఇస్తున్నాయని.
నిజంగా నేను చెప్పాలంటే ఈరోజు దేశ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ ఉచిత నాణ్యమైన ప్రభుత్వ విద్యా వైద్యం అందిస్తే ప్రలోభ పెట్టే ఉచితాలు అవసరం లేదు. That is my philosophy. అది మోడీ గారి ఫిలాసఫీ. మీ ఫిలాసఫీ కూడా, ప్రజల ఫిలాసఫీ కూడా. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే చదువుకున్న వాళ్ళు రాజకీయ చైతన్యంతో రాజ్యాంగ రాజకీయ వ్యవస్థలో, ఎన్నికల వ్యవస్థలో ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా రాజకీయాల అవగాహన లేని వాళ్లే రాజకీయాలను శాసిస్తే ఈ యొక్క ఉచితాల ప్రభావం ఎక్కువవుతుంది. దయచేసి అంతిమంగా దేశ ప్రజలందరూ ఓన్లీ వన్ డిమాండ్, ప్రభుత్వం ఏదైనా ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన ప్రభుత్వ వైద్యం, ఈ రెండు పొందుపరచాలి. That is nation demand అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు ఆలోచించాలని మీ ద్వారా భువనగిరి ప్రజల్ని కోరుకుంటున్నాను.
Thank you sir.